హ్మ్.
ప్రార్థన ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి తండ్రి, నా ప్రభువా, నా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ యొక్క మరి నాయన మధ్యాహ్న కాలములో ఈ యొక్క ఎర్రగొండపాలెము గ్రామములో చేరి మరి యొక్క నాయన కుమారి ఇంటి యొద్ద ఈ సండే స్కూల్ ఏర్పాటు చేసి బిడ్డలు ఎంతగానో వచ్చి ఇంటుండగా బిడ్డలకు మంచి జ్ఞానమును, తెలివిని, ఆలోచన మీరు దయచేయండి. బిడ్డల చుట్టూ నీ దేవదూతను కావలి ఉంచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, బలం దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే ఈ నూతన సంవత్సరములు ఈ గృహములో చేరి అయా నీ మాటలు వింటున్నారో, ప్రార్థిస్తున్నారో, పాటలు పాడుతున్నారో వారికి ప్రతిఫలము దయచేయండి. రెట్టింపు దీవులతో మీరు నింపండి. అయా నీ బిడ్డగా, నీ సాక్షి, నీ పనివాడిగా ఇక్కడ చేరి కొద్ది నిమిషాలు ఎలకు నాయనా చెప్తుండగా తోడును ఆశీర్వదించండి. నీ కృప బిడ్డల మీద ఉంచండి. నీ దయ బిడ్డల మీద ఉంచండి. కలుమండి. నీ కృపలో బిడ్డల వర్ధిల్లాలని సాయం చేయండి. బిడ్డల చుట్టూ నీ దేవదూతలు ఇక్కడ నడిపిస్తుండగా నీ దాసుడు నాయన తెలివిలేని, జ్ఞానం లేని శక్తితో, నీ బలముతో, నీ ఆత్మతో నింపి దీవించి కనిపించండి. ఇక్కడ చేతులు ఎత్తిన ప్రతి బిడ్డను మీరు తాకండి. వారి తల్లిని తండ్రిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. నీ కృపలో వర్ధిల్లడానికి సహాయం చేయమని, నీ కృప ఉంచండి. నీ సన్నిధి కాపుదల ఉంచి మెండైన దీవెనలతో మీరు నింపి దీవించండి. ఇప్పుడు కొద్ది నిమిషాలు చెప్తుండగా మా ప్రక్షాళన మీరుని మాట్లాడమని, కృపచేత ప్రేమ చేత నింపమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా చెప్పండి ఆమేన్, హల్లెలూయా. అందరు ఎవరి ప్లేస్ లో కూకోండి. ఆ పిల్లలు బాగున్నారా? మరి ఆ లేఖనము సెలవిస్తా ఉంది ఏంటంటే సామెతలు ఇరవై రెండు ఆరులో ఏమంటారు తెలుసా? బాలుడు నరవర్షణ త్రోవని వాడికి బాలుడు నరవర్షణ త్రోవని వాడికి నేర్పుము, వాడు పెరిగి పెద్దవాడై దాని నుండి తొలగిపోడు. అంటే మనం ఏం నేర్చుకోవాలో మందిరానికి వెళ్ళి అంటే పాటలు నేర్చుకోవాలి, ప్రార్థన నేర్చుకోవాలి, మందిరానికి నే మందిరానికి వెళ్ళేది నేర్చుకోవాలి. మనం ఏంటంటే మందిరానికి వెళ్ళేది నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
ఇప్పుడు మీరు మీరు ఇక్కడికి వచ్చారు, నేను మౌనంగా ఉంటే మీరు నేర్చుకుంటారా? మౌనంగా ఉంటే నేర్చుకుంటారా? నేర్చుకోలేదు. నేర్చుకోవాలంటే మరి ఎవరొకళ్ళు మరి చెప్పాలి. చెప్పాలి అంటే మరి చెప్పే వారి దగ్గరికి మీరు వెళ్ళాలి. ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
చెప్పేవాళ్ళు
చెప్పే వారి దగ్గరికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
వెళ్ళినప్పుడు మరి ఇప్పుడు నేను చెప్పాను కదా, సామెతలు ఇరవై రెండు ఆరులో ఏమంది? బాలుడు. ఇప్పుడు మీరు బాలులా కాదా? చిన్నపిల్లలేగా. చిన్న పిల్లలు అయినప్పుడు ఆయన ఏమంటాడు? బాలుడు నరవర్షణ త్రోవని వాడికి నేర్పుము, వాడు పెరిగి పెద్దవాడై దాని నుండి తొలగిపోడు. మీరు తొలగిపోకుండా ఉండాలి అంటే ఆ ఏం చేయాలి? ముందు మందిరానికి పోవడం నేర్చుకోవాలి, ఒకటి నెంబర్ వన్. రెండోదిగా మందిరానికి పోయినాక క్రమంగా కూకోవాలి, రెండు. నెంబర్ త్రీ ప్రార్థన చేయాలి. మొట్టమొదటిగా ప్రార్థన నేర్చుకోవాలి. నెంబర్ ఫోర్ తర్వాత పాటలు పాడాలి. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ ఏం చేయాలి మనము? చెప్పిన కంఠార్థ వాక్యము రిటర్న్ చెప్పాలి. ఏం చెప్పాలి? రిటర్న్ చెప్పాలి. దాన్ని ధ్యానం చేయాలి, అధ్యానం చేయాలి. అప్పుడు అప్పుడు అలాగా వెళ్తున్నారనుకో, దేవుడు మిమ్మల్ని అత్యధిగా ముందుకు నడిపిస్తాడు.
నాకు పాట వచ్చు.
అంతేనా లేదా? నడిపించాలంటే మనం ఏం చేయాలి? దేవుని మందిరానికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి?
దేవుని మందిరానికి
చిన్నప్పటి నుంచి అమ్మా నేను ఆదివారం ఈరోజు నేను సండే స్కూల్కి వెళ్ళాలా అని చెప్పి గబగబా లేచి మీరు స్నానమై చేసి బైబిల్ పట్టుకొని, ఉన్నాయా బైబిల్ మీ దగ్గర? ఇక్కడ బైబిల్ ఉన్నాయా? చిన్న బైబిల్ ఉన్నాయా? పెద్ద బైబిల్ ఉన్నాయా? పెద్ద బైబిల్ ఉన్నాయి. పెద్ద బైబిల్ చిన్న బైబిల్ తీసుకోండి ఎక్కడన్నా ఉంటే, అర్థమైందా? అది దాంట్లో స్టోరీ మీకు అర్థమైంది, బాగుంటుంది. పట్టుకోవడానికి బరువు ఉండదు, మరి తేలిగ్గా ఉంటుంది. పట్టుకొని ఏం చేయాలి మీరు? రేపు ఆదివారం చేయాల్సిన పని ఏంటి? మీరు ఇక్కడ ఉన్న నెంబర్స్ ఎంతమంది? ఐదు ఆ నాలుగు తొమ్మిది తొమ్మిది ఒక మూడు, పదమూడు మంది సండే స్కూల్కి పోవాలి. పోతారా?
పోతాం.
అప్పుడు పోయినప్పుడు సండే స్కూల్లో మీరు నేర్చుకోవాలి. అక్కడ చెప్పే టీచర్ చెప్తారు కదా, ఆ టీచర్ దగ్గర మీరు ఏం చేయాలంటే నేర్చుకోవాలి. నేర్చుకొని పాటలు పాడాలి. మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి, మా కొరకు కానీ ప్రార్థన చేయాలి. ఏంటి నా పేరేంటి? సాల్మన్ నా పేరు, నూనె సాల్మాన్, చందవరం గ్రామం, ఏంటి దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా. మా యొక్క చందవరం గ్రామంలో కృష్ణపాలెంలో సండే స్కూల్ ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. అందు మా కొరకు కానీ మీరు ప్రార్థన చేయాలి. అప్పుడు చేస్తూ ఉంటగా దేవుడు మనతో మాట్లాడి, మేము చెప్తా ఉన్నాం, డైరెక్ట్గా చెప్తా. కొంతమంది పాస్టర్లు కావచ్చు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయొచ్చు, ఏంటి కొంతమంది లాయర్లు కావచ్చు, కొంతమంది కలెక్టర్లు కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, ఏంటి కొంతమంది కూలి పని చేసేవారుగా అవ్వచ్చు. ఇవన్నీ కావాలంటే మొన్న మనం ఏం చేయాలి అంటే మనం నేర్చుకోవాలి. ఏ రోజు ఏం చేయాలి? మనము నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
నేర్చుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి మనం నేర్చుకోవడానికి?
Sunday school.
Sunday స్కూల్కి వెళ్ళాలి. ఇప్పుడు మీరు బడికి వెళ్తున్నారు నేర్చుకోవడానికా లేకపోతే నేర్చుకునే వదిలేయటానికా?
నేర్చుకోవడానికి.
మనం నేర్చుకోవాలి, నేను రాయాలి, నా సంతకం నేనే పెట్టాలి, మా బుక్కులు మేమే చదవాలి, ఏంటి మా బుక్కులు మేమే చదవాలి, మేమే అన్నిట్లో ముందుకు వెళ్ళాలని చెప్పి మీ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ప్రయాసపడి మిమ్మల్ని ఏం చేస్తా ఉన్నాడు? పంపిస్తా ఉన్నారు, స్కూల్కి పంపిస్తున్నారు. అంతేనా? స్కూల్కి ఒక్కరోజు కానీ వెళ్ళకపోతే, ఇప్పుడు సండే స్కూల్కి పోకపోతే ఎవరైనా పిలిపిస్తారా? ఇప్పుడు నేనంటే చెప్తాను. నేర్చుకోవాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న వాక్యంలోనే ఎన్ని అంశాలు ఉన్నాయి తెలుసా? బాలుడు నడవలసిన త్రోవని నేర్పించాలి. నేర్చుకోవాలంటే మనం నేర్చుకోవాలి. ఏం చేయాలి?
నేర్చుకోవాలి.
ఆ పాట పాడతాం, నేర్చుకుందాము బ్రతుకును మార్చుకుందాం. వచ్చేసింది సిబిసి, వచ్చేసింది సిబిసి.
నాకు పాట వచ్చింది.
అంటే మనం ఏం మనం బ్రతుకును మార్చుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు సండే స్కూల్ మీరు వెళ్ళారు అనుకో, వెళ్తుండగా టీచర్ చెప్తా ఉంటుంది ఏమని? అయ్యా దొంగతనం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఏంటి అబద్ధాలు ఆడకూడదు, ఆ ఇతర వాళ్ళని మనం బూతులు తిట్టకూడదు, మనం క్షేమంగా ఉండాలని చెప్పి మీ టీచర్ ఎంతగానో చెప్తా ఉంటుంది కదా. చెప్తా లేదా? మళ్ళీ అలా చెప్తారా? మళ్ళీ చెప్తారా? ఏమని?
భలే చెప్తారా దేవుని మాటలు? వాళ్ళు చదువు గురించే చెప్తారు. వాళ్ళు చదువు గురించి చెప్పేది కాకుండా ఇంకోటి చెప్తారు. ఎవరన్నా దొంగతనం చేసి కనపడ్డారు అనుకో, ఏయ్ ఇట్లా చేయకూడదు నువ్వు చదువుకునేవాడు అని చెప్తారు. ఓకేనా? అయితే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనము నేర్చుకోవాలంటే
ఒకళ్ళు వచ్చిన పిల్లడు
మాట్లాడు మనం వెళ్ళాలి, తిరగకూడదు. మనం ఏంటంటే నువ్వు తిరగకూడదు.
తిరగకూడదు.
నేను వెళ్ళొచ్చానులే, సండే స్కూల్కి వెళ్ళొచ్చాను, నాకేంటిలే అనకూడదు. ఇంకా సండే స్కూల్కి వెళ్ళావా, పాటలు పాడావా, ప్రార్థించావా, ఏంటి అక్కడ మీ టీచర్ చెప్పింది విన్నావా, మళ్ళీ ఇంటికి వచ్చావా, మళ్ళా అన్నం తినేసి మళ్ళా ఎక్కడికి వెళ్ళాలి, మళ్ళీ పెద్ద ప్రార్థనకి వెళ్ళాలి. ఏమంటారు? పెద్ద ప్రార్థన అంటారా? పెద్ద ప్రార్థనకి వెళ్ళాలి. పెద్ద ప్రార్థన వెళ్ళి నాకు ఏం చేయాలి? అక్కడ పాస్టర్లు చెప్పింది కుర్చీలు ఓడవటం కానీ, ఏంటి కుర్చీలు ఓడవటం కానీ, లోపల చెత్త ఎట్టేయటం కానీ, ఏంటి పాస్టర్కు తోడుగా ఉండాలి. ఇప్పుడు నేను అదే చేశా. ఎన్ని సంవత్సరాలు చేసా తెలుసా? ఈ బైబుల్ మరి దేవుని మాటలు అందిస్తున్నానంటే దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు నేను ఒక్కడినే వెళ్ళి మా ఊర్లోనే, ఏ ఇక్కడ మా ఊర్లోకి వెళ్ళి ఆ మందిరం ఉంటుంది మాకు, మందిరం కాదు అది పాకాలు ఉంటాయి, సెంటర్లు, ఊరు మధ్యలో సెంటర్లు, ఎవరు తలుసుకునే వారు లేరు, ఎవరు సహకరించే వాళ్ళు లేరు. ఇంక నేనే వెళ్ళి ఒంటరిగా అన్ని మరి అన్ని ఓడటం, ఆ శుభ్రం చేసుకోవటం, బట్టలు పడవటం బట్టలు పడవటం మైకి పెట్టుకోవటం. ఇంకా పిల్లలు చెప్తా ముందు ఉదయాన్నే పిల్లలు వస్తారు, చాలా మంది పిల్లలు వస్తారు, వాళ్ళకి చెప్పేస్తా. వాళ్ళు చెప్పేసిన కానుక పెట్టేసి కానుక మందిరంలో ఇచ్చేస్తా. మళ్ళా పెద్ద ప్రార్థనకి మళ్ళీ ఎమ్మటి నేను రెడీ అయిపోయి మళ్ళీ పెద్ద ప్రార్థనకి ఏమి కావాలో అక్కడ ఏ కొరతలు ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి, అన్ని అన్నీ పిల్లలు అలాగా చేస్తా ముందుకు వెళ్తా ఉంటారు. వెళ్ళినప్పుడు దేవుడు పట్టుకొని ఈరోజు మీ మధ్య కొద్ది నిమిషాలు చెప్తున్నానంటే కేవలం ఎవరి కృప? అది దేవుని యొక్క కృప, అంతేనా? ఆయన కృప లేకపోతే మనమేమి చేయలేము. చెయ్యాలి అంటే నీవు నేను చేయాల్సింది ఏంటి తెలుసా? మొట్టమొదటిగా నేర్చుకోవాలి. ఏం చేయాలి? నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి. ఈ రోజు నుంచి మరి మేము అందరము ఎక్కడికి సండే స్కూల్కి వెళ్తామన్నా అని మీ పేర్లు ఇప్పుడు రాసుకుంటా నేను మీ అందరికి. రాసుకున్నానా వద్దా?
రాసుకోండి.
రాసుకోమంటారా? మీ పేర్లన్నీ రాసుకో రాసుకున్న రాసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఏ అబ్బాయి నువ్వు ఎన్నో తరగతి? ఇక్కడికి వస్తే మరలా మీ అందరిని పిలిచి మరలా ఇదే సండే స్కూల్గా మనం ముందుకు వెళ్దాం. ఓకేనా? ఏంటి ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి మొట్టమొదటిగా చెప్పండి? సండే స్కూల్కు వెళ్ళాలి, వెళ్ళి నేర్చుకోవాలి.
వెళ్ళాలి.
పాటలు కానీ, కంఠార్థ వాక్యం కానీ, స్టోరీస్ కానీ, ఏదైనా కానీ నేర్చుకోవాలి. నేర్చుకోలేదా? అప్పుడు నేర్చుకున్నారనుకో రేపు మీ పిల్లలకు మీరు బోధించవచ్చు. ఏంటి? మీ పిల్లలకు మీరే వాక్యం చెప్పొచ్చు, పాటలు పాడవచ్చు, ఇలాగనే కూకొని ఒక పది మందికి చెప్పొచ్చు. మనం ఏం చెప్పకుండా ఉన్నామంటే మనం ఎవరు చెప్తాం? ఇప్పుడు మనందరం క్రైస్తవులం కదా, క్రీస్తు బిడ్డలమే. మరి మనం ఏం చేస్తున్నాము? దేవుని మందిరాలు ఉండట్లా.
బయట తిరుగుతా ఉన్నాం, తిరగకూడదు మనం పిల్లలమైన. ఏం చేయాలి తెలుసా? ఇప్పుడు అందుకే మీకు నేను ఈ వాక్యం తీసిన సామెతలు ఇరవై రెండు ఆరు అందుకే చెప్పింది. ఎందుకంటే బాలుడు నడవలసిన త్రోవని వాడికి నేర్పము, వాడు పెరిగి పెద్దవాడై దాని నుండి ఇంకా తొలగిపోడు. తొలగిపోతాడా? ఇప్పుడు మేమైతే తొలగిపో దేవుని స్తుతిస్తా ఉన్నాం. కష్టమైన, నష్టమైన, ఇబ్బందులైన, ఇరుకులైన ఏంటి, చిన్నప్పుడు మీలాగానే నేను ఆ, నాకు నాకు నడకొచ్చినప్పుడు పెద్ద పాస్టర్తో వెళ్ళి పరిచయం చేసేవాడిని, పాటలు పరిచేవాడిని, ఎగిరి ఎగిరి పాటలు పాడేవాళ్ళం అప్పుడు. కానీ అప్పుడు మాకు తెలియదు కానీ అయితే ఆ స్థితిలో నుంచి దేవుడు ఈ స్థితిలో తీసుకొచ్చి ఈ యొక్క ఎర్రగొండపాలెంలో దేవుని ప్రణాళికను బట్టి ఈ మీకు చెప్తున్నానంటే కేవలం దేవుని యొక్క కృపలో ఉండాలి అంటే మీరు ఈ రోజు నుంచి ఏం చేయాలంటే రేపు ఆదివారం ఖచ్చితంగా మీరందరూ ఏం చేయాలి?
ప్రార్థన
సండే స్కూల్కి వెళ్ళాలి, సండే స్కూల్ సందేశాలు వినాలి, నేర్చుకోవాలి.
వెళ్ళాలి.
మీకు ఒకవేళ టచ్ ఫోన్ ఉందనుకో, నా నెంబర్ ఇస్తాను మీకు. టచ్ ఫోన్లో నేను ఇది నేర్చుకున్నాను పెట్టండి. మేము మా పిల్లలకు చూపించి ఇదిగో చూడండి, నేను వెళ్ళి ఒకరోజు ఎర్రగొండపాలెంలో ఇలాగనే మరి దేవేంద్ర కుమారిలో ఇంట్లో సండే స్కూల్ పెట్టుకున్నాం. ఆ పెట్టుకున్నాక ఈ పిల్లలు అంతకుముందు సండే స్కూల్కి వెళ్ళరు. ఆ ఎప్పుడైతే దేవుని మాటలు అక్కడ చెప్పానో వాళ్ళు వెళ్తున్నారని చెప్పి నేనేం చేస్తాను, మా పిల్లలకు చూపిస్తాను. ఏం చూపిస్తా? మా పిల్లలకు చూపిస్తా. అర్థమైనా? అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆహా అట్లనా అని వాళ్ళకేమో వాళ్ళు ఇంకా ఏం చేస్తారు, ఇంకా అనేక మంది పిల్లలను తీసుకొని వస్తారు. తీసుకొని రావాలంటే మీరు చేయాల్సింది ఏంటి?
చర్చికి
చర్చికి వెళ్ళాలి, సండే స్కూల్కి వెళ్ళాలి, ప్రార్థించాలి, పాటలు పాడాలి, వాక్యం చదవాలి, కంఠార్థ వాక్యము నేర్చుకోవాలి. ఓకేనా? నేర్చుకున్నారనుకో, నేను రేపు ఒకవేళ వచ్చేటప్పుడు నాకు కానీ గుర్తుంటే మీకు బుక్స్ తీసుకొస్తా. ఏం తీసుకొస్తా? సండే స్కూల్ బుక్స్ తీసుకొస్తా. నాకేం పైసలు అవసరం లేదు, మీకు వరకు నేను ఇచ్చేస్తా. ఓకేనా? ఒకవేళ మీరు ఆ టైం నేను వచ్చే టైం మీరు ఉన్నారు అనుకో, ఈరోజు పండగ కాబట్టి ఉన్నారు, ఓకేనా? పండగ కాబట్టి ఉన్నారు. మామూలు టైం అయితే ఎక్కడ ఉంటారు మీరు?
Sunday school
బెల్ల.
school
ఇప్పుడు ఒకటి కావచ్చింది కదా, ఎక్కడ ఉంటారు?
school.
స్కూల్లో ఉంటారు. అయితే ఆ స్కూల్లోకి వచ్చి నేను ఇవ్వలేనుగా మీరు ఎవరని, అందుకని ఏం చేస్తాను, కుమారక్కకు ఇస్తాను. మీ అందరి పేర్లు ఉన్నాయి కదా మా దగ్గర, అప్పుడు మీ అందరికీ పిలిచి అక్క ఇస్తాను. వచ్చేసి తీసుకొని వెళ్ళి చదవండి, నేర్చుకోండి. ఏంటి ఇంకా మనము అన్ని విషయంలో ముందుకు వెళ్దాము గాక. దేవుడి మాటలు దీవించి మనందరి ఎనికిట్లో ఉంచును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందామా? ఓకేనా? ప్రార్థన అలా అనుకోకండి మీరు ఇంకెవరు అట్లనే ఎవరు తెర అటు ఇటు ఎవరు ప్రార్థన. ప్రేమ స్వరూప తండ్రి, నా ప్రభు నా దేవుని వందనాలు. ఈ ఉదయ కాలంలో నైనా కొద్ది నిమిషాలు మీ పిల్లలకు కొన్ని మాటలు నేను బోధించాను, ప్రకటించాను. ఆ మాటలు హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి. వారి తల్లిని తండ్రిని దీవించండి. ఈ రీతిగా నా ఎంతో మంది బిడ్డలకి శ్రద్ధగా కొద్ది నిమిషాలు ఈ నాయన మాటలు విన్నారు, విన్న మాటలు హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి. నీ బిడ్డగా, నీ సాక్షిగా, నీ సేవకుడిగా, నీ పనివాడిగా ఇక్కడ చేరి సండే స్కూల్ నిమిత్తం ముందుకు వెళ్తుండగా తోడును ఆశీర్వదించండి. నీ కృప బిడ్డల మీద ఉంచండి, నీ దయ బిడ్డల మీద ఉంచి ఈ బిడ్డలకు మంచి అవసరం ఆరోగ్యం దయచేయండి. ఆయా ఈ సండే స్కూల్ ముగించుకుని మరలా మేము ఆ గ్రామానికి వెళ్తుండగా నీ సన్నిధి కాపుదల ఉంచమని దీవించి కనికరించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.